సహోదరి, నా ప్రియ సహోదరుడా, ఈ మాటలు వింటున్న నీవు జ్ఞాపకం చేసుకో. నీ సమస్యలో నుంచి నువ్వు బయటికి రావాలి, చిక్కబడకుండా దేవుని యొక్క హస్తము ద్వారా నీ జీవితంలో కార్యాలు జరగాలి అంటే గనక విశ్వాసముతో నువ్వు సిద్ధంగా ఉంటే, అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, అయ్యా నన్ను దర్శించు ప్రభువా, అయ్యా తండ్రి నాలో నీ కార్యాలు నేను చూడలేకపోతున్నా, నా జీవితంలో నీ కార్యాలు నేను చూడలేకపోతున్నా, నా జీవితంలో నీ మహిమ నేను చూడలేకపోతున్నా, నా జీవితంలో నీవు చేసిన శిలువయాగం ద్వారా విడుదలైన ఆశీర్వాదాలు నేను చూడలేకపోతున్నాను తండ్రి. అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకొని నీ సన్నిధిలో నీ ముఖకాంతిలో గడిపే అదృష్టాన్ని, నీ సన్నిధిలో నీ సన్నిధి ప్రకాశమానంలో నా జీవితాన్ని నడిపించుకునే సహాయం నాకు అనుగ్రహించు ప్రభువా అని నువ్వు అడిగితే ఓపికగా దేవుడు నీ జీవితంలో కార్యాలు జరగడానికి, నీ జీవితంలో బంధకాల నుంచి విడుదల పొందుకోవడానికి, నీ జీవితంలో దేవుని యొక్క మహిమను నువ్వు చూడడానికి దేవుడు సహాయం చేసే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.